ఓకే. నమస్కారం అండి. నా పేరు Imran Basha, Geologist. సో ఈరోజు మనము ఈ లొకేటర్స్ మీద ఒక వీడియో చేయాలనే ఉద్దేశంతో లొకేటర్స్ మీద వీడియో చేయాలని చేస్తున్నాను. సో చాలామంది రైతులకి ఈ లొకేటర్లు ప్రతి ఒక్కరూ నాన్ జియాలజిస్టులు కావచ్చు, తర్వాత వాటర్ డివైనర్స్ కావచ్చు, ఇలా చాలామంది లొకేటర్లు వాడుతున్నారు. అయితే ఈ లొకేటర్లు ఎంతవరకు మనకు భూమి లోపల ఉన్నటువంటి తెరలని ఐడెంటిఫై చేస్తాయి అనే దాని మీద చాలామందికి అవగాహన అనేది ఉండకపోవచ్చు. సో అటువంటి వారి కోసము ఈ వీడియో డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. సో మనము ఈ లాంగ్ రేంజ్ లొకేటర్స్ ఏవైతే ఉన్నాయో, ఈ లాంగ్ రేంజ్ లొకేటర్స్ అన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి ఏవైతే మనకు భూమి మీద మనం ఒక వాక్ఫుల్ డిస్టెన్స్ నడుచుకుంటూ పోతున్నప్పుడు భూమి లోపల ఉన్నటువంటి మనకి ఏవైతే ఫ్రాక్చర్ జోన్స్ అయితే ఉన్నాయో ఆ ఫ్రాక్చర్ జోన్స్ని ఐడెంటిఫై చేయడానికి మనకి ఉపయోగపడతాయి. అయితే ఇక్కడ చాలామంది ప్రతి ఒక్కరు లొకేటర్లు తీసుకుని వాళ్ళ ఇష్టానుసారం కొద్దీ తిప్పుతూ ఉంటారు. సో ఇలా రకరకాలుగా తిప్పడం జరుగుతుంది. సో అయితే ఈ లొకేటర్లు అనేది మనం ఒక పర్సన్కి ఇచ్చిన తర్వాత ఒక్క రోజులో తీసుకుని పోయి పాయింట్లు పెడతా ఉన్నారు. సో ఒక పర్సన్ అనే వ్యక్తి ఒక జియాలజిస్టు లేదంటే ఒక వాటర్ డివైనరు, ఒక అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారు తీసుకున్న ఒకటే రోజుకి రైతుల దగ్గరికి పోయి సర్వే చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ప్రాపర్ ఎక్స్పీరియన్స్ లేక ఒక ప్రాపర్ ట్రైనింగ్ అనేది లేకపోవడం వల్ల ఏమవుతుందంటే చాలా వరకు ఫెయిల్యూర్స్ వస్తూ ఉంటాయి. ఫెయిల్యూర్స్ అనేది ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. అంటే ఒకటో రెండో ఫెయిల్యూర్స్ రావడం అనేది కామన్. అలా కాకుండా నెంబర్ ఆఫ్ ఫెయిల్యూర్స్ వస్తే అది ఖచ్చితంగా అది తప్పు అది. సో ఎందుకు ఆ విధంగా జరుగుతూ ఉంది అనే దాని మీద ఈ వీడియోని చేస్తున్నా. సో ఇక్కడ లొకేటర్స్ అనేది భూమి పైన ఉన్నటువంటి మన భూమి ఏదైతే ఉందో ఈ సరౌండింగ్ ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక ల్యాండ్ ఏదైతే ఉందో ఆ ల్యాండ్ ఎక్కడైతే ఫ్రాక్చర్ జోన్ ఉందో ఆ ఫ్రాక్చర్ జోన్ అనేది నోటీస్ చేస్తాయి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్. అంటే మనకు ఉన్నటువంటి ఈ ఏవైతే యాంటీనాస్ ఏవైతే ఉంటాయో ఈ రిసీవింగ్ యాంటీనాస్, తర్వాత ఏవైతే మనకు ఉన్నటువంటి ఈ సిగ్నల్ యాంటీనా ఉంటాయో ఈ సిగ్నల్స్, తర్వాత ఈ రిసీవింగ్ యాంటీనాస్. సో ఈ మూడింటి ద్వారా ఏమవుతుందంటే భూమి లోపల ఉన్నటువంటి ఆ సిగ్నల్స్కి కనెక్ట్ అయ్యి ఎక్కడైతే ఫ్రాక్చర్ ఉందో ఆ ఫ్రాక్చర్ని నోటీస్ చేస్తాయి. సో నోటీస్ చేసిన తర్వాత దానికి ఎక్కడైతే నోటీస్ చేసి ఉంటాయో ఆ నోటీస్ చేసిన తర్వాత మనం దాని మీద జియోఫిజికల్ ఇన్స్ట్రుమెంట్స్, సో ఇప్పుడు వాడే ప్రతి జియాలజిస్టులు, ఇప్పుడు వాడే వాటర్ డివైనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి జియోఫిజికల్ DDR1 కానీ, DDR3 కానీ, SRM1 కానీ, ఇలా రకరకాల అవి కాకోకుండా PQWT కానీ, ADMT కానీ, మ్యాక్స్ కానీ, ఇలా చాలా రకాల ఉన్నటువంటి వాటర్ డిటెక్టర్స్ ఉన్నాయి. సో వాటిని ఆ ఎక్కడైతే మనకు ఫ్రాక్చర్ జోన్ ఉంటుందో ఆ ఫ్రాక్చర్ జోన్ మీద మనం యూజ్ చేసినప్పుడు ఎక్కడైతే మనకు ప్రొఫైలింగ్ అనేది ఒకటి నోటీస్ అవుతుంది. సో ఆ ప్రొఫైలింగ్ రావడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనకి ఫ్రాక్చర్ ఉంటే వాటర్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఫ్రాక్చర్ లేనప్పుడు ఏమవుతుందంటే అది ఒకటే మ్యాసివ్ ఫార్మేషన్ కింద వస్తుంది. సో ఈ లొకేటర్లో మనం ఒక 10 పాయింట్లతో మనం సర్వే చేసినప్పుడు కనీసం అంటే ఒక 7 నుంచి 8 పాయింట్లు మంచి జోన్లను క్యాచ్ చేస్తాయి. సో 7 to 8 points అనేది మనకి సక్సెస్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. 1 or 2 points అనేది మనం వెళ్ళే డైరెక్షన్స్, తర్వాత మనం వెళ్ళే మూమెంట్ బట్టి ఏమవుతాయంటే పాయింట్స్ అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మ్యాసివ్ ఫార్మేషన్ ఉన్నప్పుడు ఒక్కోసారి ఈ లొకేటర్స్ దాని యొక్క ఫ్రీక్వెన్సీస్ జనరేషన్లో సమ్ చేంజెస్ రావడం వల్ల అక్కడ మనకి ఫెయిల్యూర్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అయితే లొకేటర్లు ఎవరు వాడాలి అనే విషయం మీద ఈరోజు మనం ఒక వీడియో చెప్తున్నాం. సో లొకేటర్లు అనేది ఈ లొకేటర్ వాడేటప్పుడు ఎక్స్పీరియన్స్ లేకోకుండా, so without experience knowledge, without experience, without knowledge base చేసుకొని సో ఈ లొకేటర్స్ని యూజ్ చేస్తే ఏమవుతుందంటే సో మనకి ఫెయిల్యూర్స్ అనేది రావడం జరుగుతుంది. సో లొకేటర్ లేకుండా సర్వే చేయొచ్చా అని మళ్ళీ ఇంకో డౌట్. సో లొకేటర్ లేకోకుండా సర్వే చేయడం అనేది కొద్దిగా కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే ఆ ల్యాండ్ మీద మనకి ఎక్కడ లోపల ఫ్రాక్చర్ జోన్స్ ఉన్నాయో మనకు తెలియదు. భూమి లోపల ఉన్న ఫ్రాక్చర్ జోన్స్ మనకి కంటికి కనపడవు. సో అలాంటప్పుడు మనం ఈ లొకేటర్స్ అనేది మనం యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రాక్చరింగ్ అనేది మనకు ఫ్రాక్చర్స్ అనేది నోటీస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. సో కొంతమంది PQWD వాడుతూ ఉంటారు, కొంతమంది ADMT వాడుతుంటారు. సో ఇక్కడ ఏమవుతుందంటే ఓన్లీ PQWD వాడడం వల్ల ఏమవుతుందంటే సో మనం చాలా వరకు రైతులు PQWDలు చూస్తూ ఉంటాము. సో PQWDలు అనేది ఓన్లీ 60% లేదా 70% మాత్రం గ్యారెంటీ ఉంటుంది. సో పూర్తిగా దాని మీదే డిపెండ్ అయ్యి ఓన్లీ PQWDతో సర్వే చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఫెయిల్యూర్స్ వచ్చేస్తాయి. సో ఇటువంటి లొకేటర్స్ అనేది మనం యూజ్ చేయడం వల్ల ఏమవుతాయంటే మనకి కొంతవరకు సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ లొకేటర్లు అనేది కూడా ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళ దగ్గర మీరు పాయింట్ ఇప్పించుకోవడం వల్ల ఏమవుతుందంటే పాయింట్స్ అనేది ఫెయిల్ అవుతాయి. సో లొకేటర్లు వాడేటప్పుడు ప్రాపర్ ఎక్స్పీరియన్స్ లేకోకుండా ఎవరైతే సర్వేలు చేయించుకుంటూ ఉంటారో ఆ సర్వేలు ఖచ్చితంగా ఫెయిల్యూర్ అయిపోతాయి. ఎందుకంటే దీనికి బ్యాలెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం బ్యాలెన్స్ అనేది ఇలా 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 మూమెంట్ ఇచ్చేసినప్పుడు ఏమవుతుందంటే సో అది ఎక్కడ పడితే అక్కడ చూపిస్తుంది. సో ఆ బ్యాలెన్స్ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఫెయిల్ అయిపోతాయి. సో అందుకే రైతులు లొకేటర్లు అనేది మనం కొంతవరకు చాలా వరకు మనం పాయింట్ని ఐడెంటిఫై చేయడానికి లొకేటర్స్ అనేది చాలా వరకు ఉపయోగపడతాయి. ఈ లొకేటర్లు కూడా చాలా రకాల లొకేటర్స్ ఉంటాయి. 3D locator అంట, తర్వాత జర్ర అంట, తర్వాత రకరకాల లొకేటర్స్ చాలా ఉన్నాయి. ఇందులో కూడా ఏది బెస్ట్ లొకేటర్ అయితే దాంతో మనం సర్వే చేయించుకోవాలా. అన్ని లొకేటర్స్, కొన్ని లొకేటర్స్ పై నీళ్ళే పడతాయి, కొన్ని లొకేటర్స్ డీపర్ జోన్స్ పడతాయి, కొన్ని పైనుంచి ఫ్రాక్చర్స్ మంచి ఫ్రాక్షన్స్ పడతాయి, కొన్ని మ్యాసివ్ ఫార్మేషన్ పడతాయి. ఇలా ఒక్కొక్క కంపెనీ లొకేటర్ ఒక విధంగా వర్క్ అవుతుంది. సో కాబట్టి మనం ఒక ఫార్మరు ఒక జియాలజిస్ట్ను లేకపోతే ఒక వాటర్ డివైన్ను మనం సర్వేకి పిలిపించుకున్నప్పుడు అతని యొక్క సక్సెస్, అతని యొక్క ఫెయిల్యూరు, అతను చేసే విధానం, అతను ఏ విధంగా చేస్తున్నారు, ఎంతవరకు సక్సెస్ ఉంది, సో ఫెయిల్యూర్ జియాలజిస్టా లేదా ఫెయిల్యూర్ వాటర్ డివైనరా, ఇవన్నీ రైతులు బేజీ చేసుకొని అప్పుడు అతను పిలిపించుకోవడం వల్ల మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని సో ఈ లొకేటర్లు ఉన్నాయి, తర్వాత ఇంకో మిషన్లు ఉన్నాయి, ఆ మిషన్లు ఉన్నాయని చెప్పి ఎట్లా పడితే అట్లా ఊరికి ఇవి చూపించుకోవడానికి ఉంటాయి. కొంతమంది వాడే విధానం రాదు. ఇది చాలామందికి ఈ లొకేటర్లు ఎలా వాడాలని తెలియదు. సో తెలియక చాలా చాలా ప్రాంతాల్లో ఫెయిల్యూర్స్ అనేది వస్తూ ఉంటాయి. సో రైతులు ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలా. సో లొకేటర్లు ఎట్లా పడితే అట్లా వాడకూడదు. లొకేటర్లు లేకుండా సర్వే చేయించుకోవడం చాలా వరకు సక్సెస్ ఉండకపోవచ్చు మేబీ. సో నాకైతే నేను ఇచ్చే ప్రతి ఒక్క పాయింట్ లొకేటర్ లేకోకుండా నేనైతే పాయింట్ ఇవ్వను. నాకు ఎక్కడైతే లొకేటర్లు ఎక్కడైతే చూపిస్తాయో ఆ లొకేటర్ల మీద తిరిగి నేను PQWD survey, తర్వాత ADMT C1 sensor ద్వారా రెండు విధాలుగా సర్వే చేసి నాకు ఎక్కడైతే కోఇన్సిడేషన్ అవుతాయో దీంతో పాటు ఇంకా 2-3 లొకేటర్స్ ఉన్నాయి. ఆ లొకేటర్లు అన్నీ కూడా వాడిన తర్వాత నేను పాయింట్ ఇవ్వడం జరుగుతుంది. అలా కాకుండా సింగిల్ లొకేటర్తో మనం పాయింట్ ఫైనలైజ్ చేయలేము. ఎందుకంటే ఒక్కొక్క లొకేటర్కి ఒక రకమైన ఫ్రీక్వెన్సీ ఉంటుంది. సో ఇవన్నీ మనం ఆలోచించుకొని సర్వే చేయాలా. ఎలా పడితే అలా లొకేటర్ ఉందని చెప్పి ఎలా పడితే అలా ప్రతి ఒక్కరు లొకేటర్లు పట్టుకుని గర్ర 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 తిప్పుతూ ఉంటారు. ఇలా గర్ర గర్ర తిప్పడం వల్ల వాటర్ రావండి. సో రైతులు మోసపోకండి. లొకేటర్లు వాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా వాళ్ళను జాగ్రత్తగా గమనించాలా. సో లొకేటర్ ఉందని చెప్పి సర్వేకి పిలిపించుకొని ఫెయిల్ అయిన తర్వాత బాధపడకండి. లొకేటర్ అనేది బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఎక్స్పీరియన్స్, చాలా కష్టపడితే తప్ప ఈ బ్యాలెన్స్ రాదు. ఒక లొకేటర్ను మనం బ్యాలెన్సింగ్ చేయడానికి మినిమం 3 నెలల నుంచి 6 నెలలు టైం పడుతుంది ఒక బ్యాలెన్స్ పట్టుకోవడానికి. అట్లాంటిది ఒక్క రోజులో బ్యాలెన్సింగ్ వచ్చి ఒక్క రోజులో నేర్చుకొని ఒక్క రోజులో సర్వే చేయడానికి వస్తూ ఉంటారు. సో అటువంటి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమస్కారం. అది చెప్పారు.